హాయ్ అండి, నమస్తే. నేను మీ Sonia. Welcome back to our channel ismart sonisiva. ఈరోజు మన వీడియోలో పాతకాలపు నాటి పచ్చి పులుసు రెసిపీని చూపించబోతున్నాను. ఈ రెసిపీ చేసుకోవడం చాలా చాలా ఈజీ. ఇంట్లో కూరగాయలు లేనప్పుడైనా, అలాగే ఈ ఎండాకాలంలో నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు, టైం లేనప్పుడు చకచకా చేసుకునే రెసిపీ ఏదైనా ఉందంటే ఈ పచ్చిపులుసు రెసిపీ అనమాట. మన అమ్మమ్మలు నానమ్మలు ఎండాకాలం వస్తే చాలు రెగ్యులర్గా ఇవి చేసుకొని తినేవాళ్ళంట. ఈ రెసిపీని చేసుకోవడం చాలా చాలా ఈజీ. సో ప్రాసెస్ని చూసేద్దాం, వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ముందుగా ఈ పచ్చిపులుసు రెసిపీ కోసం చింతపండుని నానబెట్టుకోవాలి. సో ఇక్కడ నేను నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టేసుకొని నీళ్ళని పోసుకుంటున్నాను చింతపండు మునిగేంత వరకు. మీకు త్వరగా నానాలంటే వేడి నీళ్ళైనా పోసుకోవచ్చు. ఆ చింతపండుని పక్కన పెట్టేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఇందులోకి కారానికి తగినంత ఎండుమిర్చిని వేసుకోవాలి. 4 నుంచి 5 ఎండుమిర్చి, ఒక 1 టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని వీటిల్ని ఎర్రగా వేయించుకోవాలి. మామూలుగా జనరల్గా అయితే పాతకాలంలో అమ్మమ్మలు పొయ్యిలో నిప్పుల మీద కాల్చేవాళ్ళు. ఇప్పుడు మనకి ఈ పొయ్యిలు లేవు, అలాగే నిప్పులు కూడా ఉండవు కాబట్టి నేను ఇలా చూపిస్తున్నాను ఈజీ వేలో. సో ఇలా ఫ్రై చేసేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు దించేసుకొని చల్లారిపోయిన తర్వాత ఇలా ఒక చిన్న రోట్లో వేసేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ దాకా రాళ్ళుప్పు, అలాగే 2 రెమ్మల దాకా కరివేపాకు వేసుకొని వీటిల్ని బాగా దంచుకోవాలి. మామూలుగా అయితే వీటిల్ని చేత్తోనే నలిపే వాళ్ళంట మన అమ్మమ్మ నానమ్మ కాలం నాటి వాళ్ళు చేసుకునేటప్పుడు. బట్ ఇవి మండుతాయండి, మంట పుడతాయి కదా. సో అందుకని నేను ఈజీ వేలో ఇలా రోల్లో చూపిస్తున్నాను. రోల్ లేకపోతే చట్టులో వేసుకొని పప్పు గుత్తుతో అయినా మెదుపుకోవచ్చు. సో ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు కూడా వేసుకొని ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా దంచుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకోవాలి పచ్చిపులుసు చేసుకోవడానికి. ఈ గిన్నెలో మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని ఇలా చిక్కగా గుజ్జులాగా తీసుకోవాలి. నేనైతే ఇక్కడ చింతపండు గుజ్జు తీసుకోవడానికి టోటల్గా ఒక 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే యూజ్ చేశాను. చింతపండు పులుపుని బట్టి నీళ్ళు అనేది చూసి వేసుకోవాలి. అలాగే కొంచెం ఇవి పలచగా ఉంటేనే బాగుంటాయి కాబట్టి దాన్ని బట్టి మీరు చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే యూజ్ చేశాను. ఇప్పుడు ఇందులోకి మనం దంచుకున్న ఎండుమిర్చి కరివేపాకు పొడిని వేసేసుకుని, అలాగే 2 రెమ్మల దాకా కరివేపాకుని ఇలా కొంచెం తుంచుకొని వేసుకొని, ఇప్పుడు 2 మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ ఎక్కువ ఉంటేనే పచ్చి పులుసులో బాగుంటాయి. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా చేత్తో నలుపుతూ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా చేసుకోవాలి. మనం ఇలా రబ్ చేయడం వల్ల ఆనియన్స్కి పులుపు, కారం, ఉప్పు అనేది చక్కగా పడుతుందన్నమాట. ఇప్పుడు ఈ టైంలో టేస్ట్ చూసుకొని సాల్ట్ సరిపోతే సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. ఈ టైంలోనే మీకు కారం సరిపోకపోయినా పచ్చికారాన్ని వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకున్నాను నేను, నాకు సాల్ట్ సరిపోలేదు. సో ఇప్పుడు సాల్ట్ వేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలిపేసుకొని ఇందులోకి లాస్ట్గా కొంచెం ఒక 1 టీ స్పూన్ దాకా బెల్లం తురుముని వేసుకుంటున్నాను. మీకు కనుక స్వీట్నెస్ ఇష్టం లేకపోతే బెల్లాన్ని స్కిప్ చేసేయండి, కానీ పచ్చి పులుసులో బెల్లం వేస్తేనే టేస్ట్ ఉంటుంది. ఇలా బెల్లం తురుము కూడా వేసుకున్న తర్వాత అంతా కలిసే విధంగా కలిపేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, చాలా ఈజీగా చేసేసుకున్నాం కదా. చక్కగా వేడి వేడి అన్నంలో ఇలా పచ్చి పులుసు వేసుకొని పక్కనే ముద్దపప్పు కాంబినేషన్తో తింటే చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు ఈ సమ్మర్లో ఇలా ఒకసారి ట్రై చేయండి. నేను ఈ పచ్చి పులుసుకి కాంబినేషన్గా ముద్దపప్పును కూడా చేశాను. ఈ రెండింటి కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది. అలా వేడివేడి అన్నంలో పచ్చి పులుసు వేసుకొని ముద్దపప్పు కలుపుకొని తింటూ ఉంటే చాలా బాగుంటుంది. అసలు ఆ టేస్ట్ అనేది మాటల్లో చెప్పగలేము. ఎంతైనా పాతకాలం వంటలు పాతకాలం వంటలే కదా. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ పచ్చిపులుసు రెసిపీని ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. ఈ వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఎన్నో ఈజీ రెసిపీస్ కోసం ismart sonisiva ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతే, మరొక మంచి వీడియోతో మళ్ళీ వచ్చేస్తా. అంతవరకు సెలవు. Bye all.